ఇప్పుడు మీరు కొనే బాపతి వడ్లు 50 బస్తాలు వెళ్తాయి. 2 ఎకరాలకు 70 క్వింటాలు వెళ్తాయి మాకు. సన్నపట్లు 70 క్వింటాలు ఎవరు జోకిట్టోళ్ళు ముందుకు వచ్చి పళ్ళు పెట్టుకోండి.
సన్నగా ఎన్ని పంటే ఎన్ని క్వింటాలు వస్తాయి?
సన్నపి అన్ని కొడితే 20 క్వింటాలు దాటే 2 ఎకరాలకి
20 క్వింటాలు.
దాటినే దాటే. నేను పెట్టి చూసినా కదా. ఇవేంది రాళ్ళ లెక్క పండే పంట.
మళ్ళీ దానికి పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
పెట్టుబడి ఎక్కువ వస్తుంది, రోగం ఎక్కువ వస్తుంది, ఇది తట్టుకుంటుంది.
రోగం వస్తే తట్టుకుంటుంది కొద్దిగా. అది రోగం
ఇదే లక్ష్యం పంట కానీ అది ఎక్కడ దరిద్రం పంట. ఆ పంట ఎటువంటిదో ఆ పంట అటువంటిదో.
అని చెప్పిండు.
ఏదో నేను ఏదో బోనస్ పెట్టినా అని వాళ్ళు చెప్పుకుంటానికే కానీ రైతులంతా మునుగుతారు. ఆ సన్నబట్లు పెట్టి రైతులందరూ చెప్తాను నేను చూద్దాం. సన్నబట్లు పెడితే మాత్రం మొత్తం మునుగుతారు సార్.
పంట తక్కువ వస్తుంది, నెల రోజులు ఎక్కువ ఉంటుంది, రోగం ఎక్కువ ఉంటుంది, పెట్టుబడి ఎక్కువ ఉంటుంది.
తక్కువ వస్తుంది, మొత్తం ఇంత ఎత్తు పెరుగుతుంది. ఆ వర్షాకాలం ఒక్కదాకా పొట్టు పొట్టు కింద పడ్డది, ఆ మిషన్లే సరిపోం.
సన్నాళ్ళు మనకు నడవయి, మన ఏరియాలో బండయి మనకు నడవది, అంతే కదా.
నడవై మాకు నడవదు. ఆ బోనస్ మాకు ఇచ్చుడు అవసరం లేదు, ఆ సన్న పట్లు పెట్టుడు అవసరం లేదు. మేము ఎక్కడ నమ్ముకుంటాం వీటిని దొడ్డు పట్లు పెట్టుకొని.
దొడ్డు వాట్లకు కూడా ఇస్తే 30 క్వింటాలు వంతాయి ఎకరానికి.
ఇవి ఇయ్యాడు మాకు ఎరికే, అందరికి ఎరికే సార్.
మరి
ఇవి ఏడిస్తాడు, ఇవి తేడా తట్టుకుంటుంది, తట్టుకోరు.
మరి ఇప్పుడు రైతు బందే,
ఏమైనా ఆస్తులు ఉంటే అమ్ముకొని గెలవాలి కానీ లేకపోతే వాటి కళ్ళి వెళ్ళి మాటలు చెప్తుర్రు.
రైతు బంధు
రైతు రైతు మేము రుణమాఫీ చేస్తా అన్నాడు, ఎక్కడంగానే రాజీనామా ఫస్ట్ అదే చేస్తా అన్నాడు. రుణమాఫీ 4 నెలలు 5 నెలలు అవుతుంది, అదే పోయింది. రైతు బంధు పోయింది.
బోనస్.
ఆడపిల్లలకు 2500 ఇస్తామంటే ఇవి పోయినాయి, అన్ని పోతున్నాయి. అవి అన్ని వస్తాయి. అవి అన్ని కళ్ళి వెళ్ళి మాటలు చెప్పుకుంటా ప్రభుత్వం ఏం మాత్రం మేము ఏదో ఇట్లా గెలవాలన్న ఆలోచనే కానీ మళ్ళొకసారికి గెలుస్తానికి అవకాశం లేని పరిస్థితులు ఏర్పాటు చేసుకున్నారు అంతే.
ఏమైందమ్మా పాపం ఆయన 25 రోజులు అయిందట మన రామచంద్రారెడ్డి సాబ్ వచ్చి. 25 రోజుల నుంచి వాటిలో ఈయనే ఉంటే ఎట్లమ్మా?
కాలేదా?
ఎన్ని రోజులు అయింది బాబు నువ్వు వచ్చి?
20 రోజులు కాకపోతే ఎన్ని రోజులు అయ్యాడు లెక్క చేయని కోసం ఎన్ని శనివారాలు పోయినా చెప్పు, శుక్రవారాలు పోయినా చెప్పు.
ఇక చంద్రెడ్డి, ఓ చంద్రెడ్డి, మనము మాట్లాడుతూ చూద్దాం.
అదే మరి
కాదమ్మా, తడిసినవి కూడా తీసుకోమని చెప్పింది కదా గవర్నమెంట్. నిన్న క్యాబినెట్ లో చెప్పింది కదమ్మా, తడిసిన వడ్లు కొంటాం, అన్ని వడ్లు కొంటాం.
మిల్లులో పోతే మొన్న ఒక్క రోజు వర్షం పడితే మీద కొంచెం తడిచినట్టు బస్తాలు చేసేటప్పుడు తడిస్తేనే అవి 18 వస్తున్నాయి అని ఫోన్ చేసింది మిల్లులో.
మరి నిన్న గవర్నమెంట్ చెప్పింది కదమ్మా క్యాబినెట్ లో తడిసిన వడ్లు కొంటామని.
తీసుకుంటలేరు సార్, తీసుకుంటలేరు మిల్లులలో.
ఎవరు తీసుకుంటలేరు? మిల్లులలో తీసుకుంటలేరు. మరి గవర్నమెంట్ ఆడ హైదరాబాద్లో కూర్చొని స్టేట్మెంట్ ఇస్తారు కదమ్మా, తడిసినవి కొంటాం, పచ్చి కొంటాం, అన్ని కొంటామని. ఇప్పుడు ఈ పెద్ద మనిషి 25 రోజులే వడ్లు పోతలేమని బాధపడబట్టే.
మిల్లులలో దించుకుంటేనే కదా సార్ మేము కూడా తీసుకునేది.
25 రోజులు ఉంటే ఎట్లా మా మొలకెత్తినాయి, కింద మొత్తం మొలకలు వస్తున్నాయి, వడ్లు తడిచిపోయినాయి అడుకు.
మొన్నటి వర్షం తడిసినాయి సార్.
మరి పోవాలి కదా, జల్ది జల్ది పోకపోతే ఇంకెప్పుడు పోతాయమ్మా వడ్లు? ఎన్ని రోజులు పడుతున్నాయి ఒక్కొక్క మనిషి పోవడానికి?
10 డేస్
10 రోజులు.
ఈ రైతులకు తల్లిదండ్రులు లేదు సార్.
వాళ్ళు చెప్తే ఆడికి తీసుకుంటామని అంటే అయిపోయింది కదా.
తల్లిదండ్రులు రైతులకు లేకనే ఇదంతా బాధ. తల్లిదండ్రులు ఎక్కడిది రైతులకు?
ఒకసారి అడుక్కెళ్ళి
ఇప్పుడు రైతులు ఏమేముంది సార్, మళ్ళీ
పంటలు వండియకపోతే,
పెద్ద మనిషి
కొద్దిసేపటి వాళ్ళకి కాంట అయినాయి అంటే నాణ్యమైన కదా.
పాలు విండకపోతే, కూరగాయలు వండియకపోతే అప్పుడే ఏర్పడుతుంది అందరికీ.
ఇగో మొలకలు వచ్చినాయి చూడమ్మా. ఇగో
రీమార్క్ వాళ్ళ మీద కరెక్ట్.
డిఎం గారు నమస్తే. చిన్నకోడూరు సెంటర్లో ఉన్న పాపం ఇక్కడ వడ్లు తడిచిపోయినాయి, తీసుకుంటలేరు కదనే బాబు. నువ్వేమో తీసుకుంటామని ఆడ ముఖ్యమంత్రి చెప్తాడు, మంత్రులు చెప్తారు, నువ్వు చెప్తావు. ఈడ ఊర్లోకి వస్తేనేమో పోతలేవు. ఈడ రామచంద్రారెడ్డి అనో రైతున్నాడు పాపం, 25 రోజులు అయింది వడ్లు పోసి, కింద వాన పడి మొత్తం తడిచినాయి, వడ్లు తీసుకుంటలేరు, తడిచిన వడ్లు కొనమంటున్నారు. ఆ సెంటర్ ఆమెను అడిగితే నేనేం చేయాలి సార్, రైస్ మిల్లు వాళ్ళు దించుకుంటలేరు, తడిచిపోతే వాళ్ళు వాపసు కొడుతుండ్రని అమ్మ అంటుంది అమ్మాయి. ఎట్లా మరి? ఇవన్నీ మొలకలు ఎత్తుతా ఉన్నాయి, ఈడ మొలకలు ఎత్తుతా ఉన్నాయి వడ్లు. ఇప్పుడు ఆడ గవర్నమెంట్ ఏం చెప్పింది, కలెక్టర్లదే బాధ్యత, తడిసిన వడ్లు కొంటాం, అన్ని రకాల వడ్లు కొంటామని డైలాగులు కొడుతుర్రు. మరి ఏం సంగతి? ఇక్కడ నువ్వు రా, చిన్నకోడూరు సెంటర్కి రా. ఇక్కడ రామచంద్రారెడ్డి అనే రైతున్నాడు, చాలా మంది రైతులున్నారు. తడిసినాయి, అడుగు మెత్తబడ్డది, అన్ని మొలకలు ఎత్తుతున్నాయి. వచ్చి ఇమీడియట్గా దించిపి, రైస్ మిల్ దించిపి. ఇక లేపేటట్టు చూడు. అమాలీలు కూడా తక్కువ ఉన్నారా, ఇబ్బంది అవుతుంది కొంత, దాన్ని పెంచుంది, అమాలీలను కూడా పెంచి తొందర తొందరగా పోయేటట్టు చేయండి. రాష్ట్రంలో మళ్ళీ తుఫాను ప్రభావంతో వచ్చే 3 రోజులు వర్షాలు పడతాయని చెప్పి ఒకవైపు వాతావరణ శాఖ చెప్తా ఉంది. మరి వర్షాలు పడతాయంటే రైతులు ఇలా ఎంతో బాధపడతా ఉన్నారు. రోజుల తరబడి వడ్లు కొనకపోవడం వల్ల మరి వర్షానికి వడ్లు తడవడం, మళ్ళీ ఆరబోయడం, మళ్ళీ తడవడం, 2-3 సార్లు తడుస్తూ ఉన్నాయి. ఆరుగాలం కష్టపడ్డటువంటి రైతులు రోజుల తరబడి మరి కళ్ళాల్లో పడిగాపులు గాయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఒకవైపు ప్రభుత్వం ఏమో వడ్లు మేము కొంటున్నాం, ఇబ్బందే లేదు, తడిసిన వడ్లు కొంటున్నాం, కలెక్టర్లదే బాధ్యత అని క్యాబినెట్లో నిర్ణయాలు ప్రకటిస్తూ ఉన్నారు. హైదరాబాద్లో మాటలు చెప్తున్నారు కానీ క్షేత్రస్థాయిలో పంట కొనే పరిస్థితి లేదు. ఇప్పుడే మేము ఇక్కడ చిన్నకోడూరు సెంటర్లో చూస్తే రైతులు 20 రోజులు 25 రోజుల నుంచి కూడా ఇక్కడే ఉన్నాం, మరి తేమ పోయిన తర్వాత కూడా కొంటలేరని చెప్తున్నారు. ఇప్పటికే తడిసి ధాన్యం మొలకెత్తుతున్న పరిస్థితి కూడా ఉంది. మరి తడిసిన ధాన్యం కొంటామని ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ ఎవరు అధికారులు కానీ, ఎవరు సెంటర్లో తిరిగిన పరిస్థితి కానీ, అధికారులు పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి రైతులకేమో చాలా ఇబ్బంది ఉన్నది. మరి సెంటర్లకు కొన్న వడ్లు రైస్ మిల్లుకు పోయిన తర్వాత తేమ శాతం ఉందని, మొలకెత్తిందని రైస్ మిల్లర్లు ఆపడం, తరుగు తీసేయడం, మరి సంచికి 3 కిలోలు కట్ చేసే పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వెంటనే తరుగు లేకుండా వడ్లు కొనాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తరుగు కూడా తీసేయకుండా చూడాలని కోరుతా ఉన్నాం. తడిసిన వడ్లు, మొలకెత్తిన వడ్లు కూడా మీరు కొంటామని మాటల్లో చెప్పడం కాదు, కింద మరి వచ్చి కొనిపియాలి. తక్షణమే తడిసిన వడ్లు కూడా కొని రైతులకు ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మళ్ళీ 3 రోజులు వర్షాలు పడితే రైతులు చాలా టెన్షన్ పడతా ఉన్నారు. వరుసగా 3 రోజులు వానలు పడితే మళ్ళీ అంతా ఆగమైపోయే పరిస్థితి ఉంది. ఇంకా 40% ధాన్యం కల్లాల్లోనే ఉంది. మరి వెంటనే యుద్ధ ప్రాతిపదికన లారీల సంఖ్య పెంచి మరి ఒక్కొక్క సెంటర్కు 2-3 రైస్ మిల్లు అలాట్ చేసి త్వరితగతిన వడ్లు కొనాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ రైతులు ఆరుగాలం కష్టపడి తమ చెమట చుక్కలతో ఇవాళ ఎంతో కష్టపడి పంట పండిస్తే దాన్ని ప్రభుత్వం కొనకుండా తత్సారం చేయడం, బోనస్ ఇస్తామని చెప్పి బోగస్ మాటలు చెప్పిండ్రు. బోనస్ బోగస్ అయిపోయింది. ఇవాళ మీరు బోనస్ ఇస్తామని ఆశపడ్డ రైతులకు మొండి చేయి చూపించిండ్రు మీరు. అప్పుడేమో చేయి గుర్తు కోటేయమన్నారు, మరి గద్దెనెక్కినాక మొండి చేయి చూపించారు మీరు. ఇవాళ పరిస్థితి ఏంటంటే జనుము కానీ జీలుగు విత్తనాలు దొరుకుతలేవు ఎక్కడ. పచ్చిరొట్టె విత్తనాలు ఇవాళ ఆగ్రో సేవా కేంద్రాల్లో పోతే విత్తనాలు లేవు అంటున్నారు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని సంచులు కావాలంటే పచ్చిరొట్టె విత్తనాలు అన్ని సంచులు తెచ్చి స్టాక్ పెట్టినాం. ఇవాళ సిద్దిపేటలో, రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా పచ్చిరొట్టె విత్తనాలు అందుబాటులో లేవు, జనుము జీలుగు విత్తనాలు లేవని చెప్పి ఇవాళ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. పెద్ద పెద్ద లైన్లు, వెనకటనేమో చెప్పు లైన్లు పెట్టి ఎరువు బస్తాల కాంగ్రెస్ జమానాల, ఇవాళ పచ్చిరొట్టె విత్తనాల కోసం పాస్బుక్లు లైన్లో పెట్టి రోజుల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. పచ్చిరొట్టె విత్తనాలు కూడా రైతులకు సరఫరా చేయలేకపోతుంది. వడ్లు కొనడం చేతనైతలేదు ఈ ప్రభుత్వానికి. మరి రైతు బంధాన్ని ఇస్తారా? మరి మీరేమో మాటలు కోటలు దాటినాయి. వ్యవసాయానికి వ్యవసాయ పనులు ప్రారంభం కాకముందే పెట్టుబడి సాయం ఇస్తాము, రైతు బంధు ఇస్తాము, ఎకరానికి 7,500 ఇస్తామన్నారు. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, వానలు పడ్డాయి, రైతులు దుక్కి దున్నడం ప్రారంభం చేసిండ్రు, ఆ ట్రాక్టర్ కిరాయిలకు పైసలు కావాలి. మీరు చెప్పిన మాట ప్రకారంగా ఆ 7,500 రూపాయలు ఎకరానికి ఇస్తామని మీరు మాట ఇచ్చిండ్రు, బాండు పేపర్ల మీద రాసిచ్చిండ్రు, కాళ్ళల్లో మొక్కిర్రు, చేతులల్లో పట్టుకున్నారు. ఆ 7,500 వెంటనే ఈ జూన్ నెలలోనే రైతు బంధు పైసలు వేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. యాడున్నారు మంత్రులు? గతంలో మంత్రులు మా ప్రభుత్వం ఉన్నప్పుడు రోజు మేము కళ్ళాలలో తిరుగుదాం. ఇవాళ ఒక్క మంత్రి అన్న కళ్ళాలలో తిరుగుతుండా? ఒక్కలన్నా వడ్లు అమ్ముడు పోతున్నాయా, కొంటున్నారా లేదా అని తిరుగుతున్నారా?
మీరు ఎంతసేపు హైదరాబాద్లో కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తుండ్రు, వడ్లు కొంటాం, తడిసినవి కొంటామని. మరి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో మీరు తిరగాల్సినటువంటి అవసరం ఉంది, పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా బోనస్ విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతుండ్రు, వడ్ల గురించి అని మాట్లాడుతున్నారు. ఇలా కిందికి వస్తే రైతులు ఏం మాట్లాడుతుండ్రో మీకు తెలుస్తుంది. ఇప్పుడు చిన్నకోడూరు రైతులు ఏం మాట్లాడిండ్రు? మాకు పండేటియే దొడ్డు వడ్లు, రూపాయికి 95 పైసలు దొడ్డు వడ్లే ఉంటాయి, 5 పైసలు ఇంటి మందం 5 దొయ్యలో 10 దొయ్యలో పెట్టుకుంటాం, దానికి మీరు ఇచ్చేం లాభము, మాకు దొడ్డు వడ్లకు అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి రైతులు ఇలా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. అంటే మీరు ఒక రకంగా ఇలా రైతులు మోసం చేసిండ్రు. కరెక్ట్గా డబ్బల ఓట్లు పడి సీలు పడ్డాక తెల్లారి సావు కబురు సల్లగా చెప్పినట్టు మేము సన్న రకాలకే ఇస్తాం, దొడ్డు రకాలకి ఇయ్యమని చెప్పి చేతులు లావట్టిండ్రు. ఇది రైతుల్ని మోసం చేయడం. నిజానికి దొడ్డు వడ్లయితే 30 క్వింటాలు వండే, సన్నం అయితే 20 క్వింటాలు వండే, 10 క్వింటాలు తేడా ఫరక పడే. 10 క్వింటాలు అంటే 20,000 రూపాయలు. మరి నువ్వు ఇచ్చేది ఏమున్నది? నువ్వు 500 ఇస్తాను బట్టి నువ్వు ఇచ్చే 20 క్వింటాలకు 500 ఇస్తే 10,000 రూపాయలే వస్తాయి. అంటే ఒక రకంగా రైతును మీరు ఎగబెట్టినట్టే, ఇయ్యనట్టే లెక్క. ఉత్తమ మాటలు చెప్తున్నారు మీరు. ఇప్పటికైనా ఆలోచించండి. నిజంగా మీరు బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ప్రకారంగా అన్ని రకాల వడ్లకు అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.